Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Jubilee Hills MLA Maganti Gopinath గారి హఠాన్మరణంతో ఖాళీ అయినటువంటి నియోజకవర్గానికి ఉప ఎన్నిక జరగబోతోంది. సరే, ఉప ఎన్నికకి అభ్యర్థి ఎవరు అనే దాని మీదే ప్రముఖంగా మూడు పార్టీలు కూడా తర్జన భర్జనలు పడుతున్నాయి. సో జూబ్లీహిల్స్ అనేది చాలా చిన్న నియోజకవర్గం ఏం కాదు, చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి నియోజకవర్గం. బీఆర్ఎస్ పార్టీ పాగా వేసింది మాగంటి గోపీనాథ్ గారి రూపంలో. గట్టిగానే ఆయన ఖర్చు చేశారు, ఇంకోటి చేశారు, ప్రచారం చేశారు, అన్నీ నడిచాయి, ఆయన ఎన్నికయ్యారు. సరే, అనారోగ్య కారణాలతో ఆయన ప్రస్తుతం పరమపదించారు. ఇక ఇప్పుడు మళ్ళీ ఆ స్థానంలో పోటీ చేయించి ఎలాగైనా సరే పట్టు నిలుపుకోవాలి. ఎందుకంటే ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత, అధికారానికి దూరమైన తర్వాత వీళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాలు కావచ్చు, లేదంటే పోరాటాలు కావచ్చు, వీటన్నిటితోటి లేదు పబ్లిక్ సపోర్ట్ మాకే ఉంది అనిపించుకోవాలని బీఆర్ఎస్ ఒక పక్కన తాపత్రయపడుతోంది. ఇంకో పక్కన కాంగ్రెస్ పార్టీ అలాగే భారతీయ జనతా పార్టీ కూడా ఈ సీటు మీద చాలా కీలకంగా అంతర్మథనం చేస్తున్నాయి. ఇక ఎవరిని నిలబెట్టాలి ఏంటి అనే దానికి వచ్చేసరికి బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి గోపీనాథ్ గారి లాగా ఎవరు చేయగలరు, ఎవరైతే అక్కడ మనకి సరిగ్గా సరిపోతారు అన్నటువంటి దాంతోటే ఎక్కువగా వాళ్ళు తర్జన భర్జన పడుతున్నారు. ఇంకా ఒక కొలిక్కి రాలేదు ఎవరనేది. ఇక కాంగ్రెస్ పార్టీ గురించి నేను కొత్తగా చెప్పనక్కర్లేదు. అక్కడ సీట్ ఒకటైతే అభ్యర్థులు ఐదారుగురు ఉంటారనేది అందరికీ తెలిసిందే. ఉప ఎన్నిక అనేటువంటి పాయింట్ అంటే మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన 10 రోజులకే ఎవరు ఇంకా మాట్లాడలేదు బేసిక్గా ఉప ఎన్నిక దాని మీద. కానీ మాజీ క్రికెటర్ అయినటువంటి అజరుద్దీన్, నేను రేసులో ఉన్నాను, పార్టీ నిర్ణయం ఎలా ఉంటుందో తెలియదు కానీ నేనైతే రేసులో ఉన్నాను, జూబ్లీ హిల్స్లో ఈసారి నేను గెలిచి తీరతాను ఖచ్చితంగా అంటూ ఆయన ముందే ప్రకటించేశారు. ఇక నటరాజన్, మీనాక్షి నటరాజన్ అయితే దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి, ఖచ్చితంగా మనం గెలవాలి అంటే ఆవిడ చెప్పారు. బట్ అభ్యర్థి ఎవరు అనేది కూడా ఇంకా చెప్పలేదు. ఇక రేవంత్ రెడ్డి అయితే బహిరంగంగానే చెప్పారు, ఎవరు కూడా ఉప ఎన్నికకి సంబంధించి, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకి సంబంధించి అభ్యర్థిత్వం మీద ఇంకో దాని మీద ఎవరు బహిరంగంగా మాట్లాడొద్దు అంటూ ఆయన ఆదేశాలు జారీ చేశారు. సో అంతర్గతంగానే చర్చ జరుగుతోంది, ఎవరో ఒకళ్ళు కొత్త అభ్యర్థి వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పి చెప్తున్నారు. సో ఈ ప్రధాన పార్టీలు ఎవరున్నారు ఏంటి అనేటువంటిది. ఇక్కడ బీఆర్ఎస్కి ఏంటంటే మాగంటి గోపీనాథ్ భార్యకి టికెట్ ఇవ్వాలా లేదంటే మరొక నేతను తీసుకురావాలా, సెంటిమెంట్ ఎలాగో వర్కౌట్ అయిపోతుందని తెలుసు అందరికీ. మాగంటి గోపీనాథ్ గారి భార్య కనుక టికెట్ ఇస్తే సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది, అందరికీ తెలిసింది. అంటే ఎవరన్నా ఒకవేళ చనిపోతే అక్కడ ఉప ఎన్నికలో ఎవరిని నిలబెట్టకూడదు అనేటువంటి ఒక సాంప్రదాయం మన రాజకీయాల్లో ఉంది. తప్పో ఒప్పో మనకైతే తెలియదు, కానీ ఒక్కోసారి అది ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కూడా ఉందని అందరికీ తెలిసింది. సో ఈ నేపథ్యంలో ఆవిడకి ఇవ్వడమా లేదంటే కొత్త నేతను తీసుకురావాలా అనేటువంటిది. అలాగే పీజీఆర్ విష్ణువర్ధన్, పీజీఆర్ కుమారుడైనటువంటి విష్ణువర్ధన్ రెడ్డితో పాటు రావుల శ్రీధర్ రెడ్డి పేర్లు కూడా తెర మీదకి వస్తున్నాయి. అన్ని కోణాల్లోనూ ఇది మొత్తం అంతా చర్చించిన తర్వాతే అభ్యర్థిని ఖరారు చేయాలంటూ బీఆర్ఎస్ అనేది చేస్తోంది. ఇక కాంగ్రెస్లో అజరుద్దీన్ కావచ్చు, తర్వాత లంకల దీపక్ రెడ్డి అని ఇంకా ఇంకా చాలామంది నేతల పేర్లు వినిపిస్తున్నాయి, చాలామంది పేర్లు వినిపిస్తున్నాయి. ఇక భారతీయ జనతా పార్టీ కూడా అజరుద్దీన్ కాకపోతే ఇక్కడ ఫిరోజ్ ఖాన్ అని కాంగ్రెస్ పార్టీ నుంచి, వీళ్ళ పేర్లు కూడా పోల్స్లో అయితే గట్టిగా కనిపిస్తున్నాయి. ఏ పోల్ తీసుకున్నా కూడా వీళ్ళ పేర్లు అయితే కనిపిస్తున్నాయి. వీరే అంటున్నారు కాంగ్రెస్ ఈసారి గెలిపొస్తుంది అంటున్నారు. బీజేపీలో గ్రేటర్ పరిధిలో ఉన్నటువంటి కార్పొరేటర్లు ఈసారి ఆశావహుల కింద ఉన్నారు. వాళ్ళు కూడా ఎలాగైనా జెండా ఎక్కువగా ఎగరేయాలి అని చెప్పి అంటున్నారు. సో దీంట్లో ఇందాక చెప్పినట్టుగా లంకల దీపక్ రెడ్డి భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయినటువంటి లంకల దీపక్ రెడ్డినే మళ్ళీ నిలబెట్టాలా లేదు కొత్త వాళ్ళకి ఇవ్వాలా అంటే, ఇంకా ఇక్కడ కూడా డాక్టర్ వీరపనేని పద్మ పేరు కూడా తెర మీదకు వస్తోంది. అలాగే కీర్తి రెడ్డి, ఇంకా బండారు దత్తాత్రేయ కుమార్తె బండారు విజయలక్ష్మి కూడా పోటీ మీద ఆసక్తిగా ఉన్నారని చెప్పి భారతీయ జనతా పార్టీ నుంచి వీళ్ళ పేర్లు వస్తున్నాయి. మరి ఎవరికి ఈసారి సీటు దక్కబోతోంది? ఎవరికి దక్కినా కానీ విజయం అయితే అంత ఈజీగా ఉండదు. అటు కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, ఇటు బీఆర్ఎస్కి కావచ్చు, సావో రేవో అన్నట్టుగానే ఉంటుంది. భారతీయ జనతా పార్టీ చెప్పలేనటువంటి పరిస్థితి. బట్ ఈసారి jubilee hills ఉప ఎన్నిక మాత్రం చాలా కీలకం కాబోతోంది. ఒక సెన్సేషన్ అయితే క్రియేట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పని అంటున్నారు. అంటిల్ అన్లెస్ ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ కనుక మాగంటి గోపీనాథ్ గారి సతీమణికి టికెట్ ప్రకటిస్తే ఈ ఊహాగానాలన్నీ కూడా కొట్టుకుపోతే ఖచ్చితంగా మళ్ళీ ఆవిడ గెలిచేటువంటి అవకాశాలే ఎక్కువగా ఉంటాయంటున్నారు. లేదు పీజేఆర్ అడ్డా కాబట్టి jubilee hills అనేది పీజేఆర్ కుమారుడు విష్ణువర్ధన్ రెడ్డికి ఈసారి టికెట్ ఇచ్చి నిలబెట్టుకుందాం అనేటువంటి కార్యాచరణ కూడా చేసేటువంటి అవకాశం ఉంది అని కూడా విశ్లేషకులు చెప్తున్నారు. మరి ఏదేమైనప్పటికీ jubilee hills ఉప ఎన్నిక మాత్రం ఖచ్చితంగా ఈసారి సంచలనం కాబోతుంది. ఎప్పుడు ఏంటి అనేది ఎన్నికల కమిషన్ ఇక ప్రకటించాలి. మరి పార్టీ అభ్యర్థుల్ని ఎప్పుడు ప్రకటిస్తారనేది వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.